బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ బస్వా లక్ష్మీనర్సయ్య మీడియాతో మాట్లాడుతూ.
మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణలో వానాకాలం సీజన్ అయిపోయింది. వరి ధాన్యం పుష్కలంగా వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ అంచనాల ప్రకారమే దాదాపు నూట నలభై ఎనిమిది లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి జరిగిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. ధాన్యం వచ్చినా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడము శోచనీయం. వాళ్లకు రైతులపై చిత్తశుద్ధి లేదు. దైన్య ధాన్యం వచ్చింది, ధాన్యాన్ని ఏ విధంగా ప్రొక్యూర్ చేసుకోవాలి, ఏ విధంగా రైతులకు పేమెంట్ ఇస్తే మళ్ళీ రబీ సీజన్లో పంటకు వాళ్ళు ప్రిపేర్ అవుతారు రైతులు అనే చిత్తశుద్ధి లేదు. లేకుండా మంత్రులందరూ కూడా ఈరోజు బీసీ అని చెప్పి ఎలక్షన్ అని చెప్పేసేసి బీసీలను మోసం చేస్తూ కాలయాపన చేస్తున్నారు, రైతులను మోసం చేయడం జరుగుతున్నది. ఇప్పటికే ధాన్యం వచ్చేసి కల్లాలపై ఐకేపీ కేంద్రాలలో ధాన్యం వచ్చి ఉన్నది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించక ఆ ధాన్యము పూర్తిగా ఈ మూడు నాలుగు రోజులలో, రెండు రోజులలో పెద్ద వర్షాలు ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాలకు పూర్తిగా ధాన్యం తడిసి ముద్దయిపోయింది. సో పూర్తిగా రైతులకు నష్టపరిహారం లెక్కనే నష్ట నష్టాన్ని చవిచేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తించడం జరుగుతున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఉన్నదంటే రైతుల బాగోగు గురించి చీమ గుట్టినట్టు కూడా లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఎనభై లక్షల టన్నుల మెట్రిక్ టన్నులకు సరిపోయేంత మేము కొనటానికి రెడీ ఉన్నాము, దానికి సరిపోయేంత డబ్బులు కూడా రెడీ చేసుకున్నామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వాళ్ళ దగ్గర డబ్బు లేక ఎఫ్సిఐ ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన డబ్బును వాళ్ళు దారి మళ్ళించి రైతులకు ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే ఇమీడియట్గా రైతులకు కూడా పేమెంట్ చేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుందని చెప్పి దాన్ని తాత్సారం చేయడం జరుగుతున్నది. దానివల్ల రైతులు ఇంకా పూర్తిగా నష్టపోతున్నారు. ఎందుకంటే అకాల వర్షాలతోనే నష్టపోయింది అంటే మళ్ళీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఈ పంట తడిసిపోతే నష్టం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఈ కొనుగోలు కేంద్రాలు ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికనగా స్టార్ట్ చేయాలా. రైతులు ఏదైతే ధాన్యం తీసుకొచ్చిందో ఆ ధాన్యాన్ని సరియైన రీతిలో పూర్తి పంటను కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.